జై మార్కండేయ.
ఈరోజు పంచాంగం శనివారం 25 అక్టోబర్ 2025, కలియుగం 5126, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం 6 గంటల 15 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 5 గంటల 44 నిమిషములకు. తిథి చవితి రేపు తెల్లవారుజామున 3 గంటల 47 నిమిషం వరకు. తదుపరి పంచమి. వారం స్థిరవారము. నక్షత్రం అనురాధ ఉదయం 7 గంటల 44 నిమిషముల వరకు. తదుపరి జ్యేష్ఠ నక్షత్రం. యోగం శోభన రేపు ఉదయం 6 గంటల 43 నిమిషముల వరకు. తదుపరి అతిగండ. కరణం వనిజ మధ్యాహ్నం 2 గంటల 34 నిమిషం వరకు. తదుపరి విష్టి రేపు తెల్లవారుజామున 3 గంటల 47 నిమిషం వరకు. తదుపరి బాబా. వర్జ్యం మధ్యాహ్నం 2 గంటల 8 నిమిషముల నుండి మధ్యాహ్నం 3 గంటల 56 నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం 7 గంటల 47 నిమిషం నుండి ఉదయం 8 గంటల 33 నిమిషముల వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల 7 నిమిషం నుండి ఉదయం 10 గంటల 34 నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం 1 గంట 26 నిమిషం నుండి మధ్యాహ్నం 2 గంటల 52 నిమిషముల వరకు. గుళికాకాలం ఉదయం 6 గంటల 15 నిమిషం నుండి ఉదయం 7 గంటల 41 నిమిషం వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4 గంటల 39 నిమిషం నుండి తెల్లవారుజామున 5 గంటల 27 నిమిషముల వరకు. అమృత గడియలు రాత్రి 12 గంటల 53 నిమిషం నుండి రాత్రి 2 గంటల 41 నిమిషం వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11 గంటల 37 నిమిషం నుండి మధ్యాహ్నం 12 గంటల 23 నిమిషముల వరకు.
నమో మార్కండేయ యతివర్య.